ఫిన్‌షాట్స్ తాజా వార్తాలేఖ పలు అంశాలపై గురిపెట్టి వివరణ ఇచ్చింది. మొదటగా, భారతదేశంలో ఎయిర్ కండిషనింగ్ మీద పెరుగుతున్న ఆధారపడటం మరియు దాని పర్యావరణ ప్రభావంపై చర్చ జరిగింది. దీనిపై పరిష్కారాలుగా మెరుగైన పట్టణ ప్రణాళిక మరియు భవన రూపకల్పనను సూచించారు. రెండవదిగా, భూమికి ఆవల జీవం కోసం అన్వేషణ ఉందని తెలిపింది. శని గ్రహం యొక్క చంద్రుడు ఎన్సెలాడస్పై ఫాస్ఫరస్ ఉనికి సూక్ష్మజీవుల జీవం యొక్క అవకాశాన్ని పెంచుతుందని అని హైలైట్ చేసింది. ఎన్సెలాడస్ ఉపరితల సముద్రంలో జీవానికి కీలకమైన మూలకమైన ఫాస్ఫరస్ను కనుగొనడం ఆస్ట్రోబయాలజీకి ముఖ్యమైనది. చివరగా, ఫిన్‌షాట్స్ కాయిన్‌బేస్ యొక్క మాజీ CTO బాలాజీ శ్రీనివాసన్ గురించి చర్చించింది. బాలాజీ అమెరికన్ డాలర్పై పందెం కట్టి, హైపర్ఇన్ఫ్లేషన్ను అంచనా వేశారు, కానీ ఆ పందెంలో ఓడిపోయారు.